మరి దేవుడు మా జీవితంలో చేసినటువంటి మేలుని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తా ఉన్నాను. మరి మీ అందరూ కూడా ఉదయకాలము మా పాప కొరకు వేకుజామున ప్రతిరోజు ప్రార్థన చేశారు. అయితే పాపని హాస్పిటల్లో పద్నాలుగో తారీఖున మరి డేట్ ఇచ్చారు. మేము శనివారం వెళ్ళాము. శనివారం వెళ్ళేటప్పటికి ఆదివారం ఉదయకాలం నుంచి పాపకు నొప్పులు వచ్చినాయి. దేవుడు కృపను బట్టి కనికరమును బట్టి చక్కటి చక్క సుఖమైన కానుకనిచ్చాడు. దేవుడు క్షేమమునిచ్చాడు. బిడ్డకి బ్లడ్ అంతా సరిపోవటానికి అన్నీ కూడా అనుకూలత పరిచి దేవుడు మీరు చేసినటువంటి ప్రార్థనలను బట్టి క్షేమమునిచ్చాడు. మరి ఎంతోమంది ఆ దినమును మరి చనిపోయిన వారు బిడ్డలు ఉన్నారు. మరి ఎంతోమంది బిడ్డలు గర్భంలోనూ కూడా చనిపోయినటువంటి బిడ్డలు ఉన్నారు. అయినా దేవుడు తన కృపలో భద్రపరిచి క్షేమమునిచ్చినందుకు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. వారిని చూసినప్పుడు చాలా దుఃఖం వేసింది. మరి తల్లి ఇద్దరు తల్లులు అయితే చనిపోయారు, బిడ్డలు మరి అలాగే ఉండిపోయారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? అప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు నాకు ఎంతో దుఃఖం కలిగింది, ఎంతో వేదన. పురిట్లోనే చనిపోయిన బిడ్డలు ఉన్నారు. మరి పురిట్లోనే తల్లి బిడ్డలు క్షేమముగా ఉండవలసిన వారు క్షేమము లేకుండా ఎడబాటు అయిపోయారు. ప్రభా, నేనైతే ఒకటే అన్నా, ప్రభా, మాలో ఏ యోగ్యత లేదయ్యా, కేవలం నీ కృప కనికరము వల్లనే, నీ వాత్సల్యత వల్లే ప్రభా, నీ దయ వల్లే నేను మాకు క్షేమమునిచ్చావయ్యా అని ప్రార్థన చేసుకున్నాను. మరి అక్కడున్న ప్రా వారం రోజులు కూడా హాస్పిటల్లో హాస్పిటల్ మొత్తం చక్కగా కడపత్రికలు అందించడానికి దేవుడు సహాయం చేశాడు. అందరికీ కడపత్రికలు అందించాను. మరి దేవుడు మరి ఈ లైవ్లో ప్రార్థించిన ప్రతి ఒక్కరికి, మరి హేమశ్రీ మేడం గారి గారికి, మహిమా మేడం గారికి, మరి ఇంకా అందరూ కూడా ప్రార్థన చేశారు. మా వాణిశ్రీ గారికి అందరికీ వందనాలండి. మా బిడ్డ కొరకు ప్రార్థన చేశారు, మీ అందరికీ కూడా వందనాలు. దేవుడు తన కృపలో తల్లికి బిడ్డకు క్షేమమునిచ్చి చక్కటి సుఖమైన ప్రసవనిచ్చి, మరి మనం అనుకున్న రీతిగా బాబు అని మనం ప్రార్థన చేసాం, కానీ అది ఇవ్వలేకపోయిన దేవుని ప్రణాళిక, దేవుని ఉద్దేశము, దేవుని సంకల్పమైనది. చక్కటి పంటి బిడ్డని దేవుడు దయచేశాడు. అందుని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తా ఉన్నాను. మరి నిన్న శనివారం రోజు మరి ఇంటికి వచ్చాము. చక్కగా బిడ్డ చక్కగా క్షేమముగా ఉన్నారు, తల్లి బిడ్డ. ఈ ప్రార్థనలు దేవుడు మాకు క్షేమాధారమును కలుగు చేశాడు.
కనుక మీ అందరికీ కూడా వందనాలు. మరి అయ్యగారికి కూడా మరీ మరీ వందనాలు. ఈ లైవ్ కార్యక్రమం ద్వారా చక్కగా వేకువజామున దేవుని స్తుతించి ఆరాధించటానికి అనుకూలత పరిచి మీలో ఒక వ్యక్తిగా నన్ను కూడా జ్ఞాపకం చేసుకుంటున్నందుకు, ప్రార్థిస్తున్నందుకు, ఈ దీనురాలు పక్షంగా మీరు కనపరుస్తున్నటువంటి ప్రేమను బట్టి మీ అందరికి కూడా వందనాలు తెలియజేస్తూ, దేవుడు మా పట్ల చేసిన మేలును బట్టి, మీరు చేసిన ప్రార్థనకు జవాబును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.